చీపురును ఎక్కడా మరియు ఎలా పెట్టాలి? ఇంట్లో డబ్బు ఎందుకు నిలవడం లేదు? మీరు చేసే ఈ ఒక్క పొరపాటు చాలు మీ సౌభాగ్యాన్ని, అదృష్టాన్ని ఇంటి నుండి తరిమేస్తుంది. మీరు ఎంత కష్టపడి పనిచేసినా డబ్బు చేతిలో నిలవడం లేదా? దీనికి కారణం మరెక్కడో లేదు. చీపురును సరైన రీతిలో ఉపయోగించటం మరియు దానిని ఉంచే ప్రదేశం ఇంటి శక్తిపై ప్రత్యక్ష ప్రభావాన్ని చూపుతుంది. మీరు తెలియక చేసే ఒక చిన్న నిర్లక్ష్యం మీ మొత్తం కుటుంబాన్ని కష్టాల సుడిగుండంలోకి నెట్టవచ్చు. అవును, ఈ ఒక్క తప్పు చాలు, సాక్షాత్తు మహాలక్ష్మే మీ ఇంటిని వదిలి వెళ్ళిపోతుంది. ఈ నిజం 99% మందికి తెలియదు మరియు తెలియక తప్పు చేసి జీవితాంతం కష్టపడతారు. సమాచారాన్ని సగంలో వదిలి వెళ్ళవద్దు, ఎందుకంటే అసంపూర్ణ జ్ఞానం ప్రమాదకరం. కోటీశ్వరులు కావడానికి చీపురు గుప్తదానం గురించి నేను మీకు చివరిలో తెలియజేస్తాను. మన పెద్దలు మరియు పురాతన జ్యోతిష్యశాస్త్రం ప్రకారం ఇంట్లో డబ్బు స్థిరంగా నిలవాలంటే ఈ 3 సులభమైన నియమాలను పాటించాలి. మన భారతీయ సంస్కృతిలో ఇంటిని శుభ్రం చేసే చీపురుకు ప్రత్యేక స్థానం ఉంది. దానిని కేవలం చెత్త ఊడ్చే వస్తువుగా చూడరు. దానికి బదులుగా లక్ష్మీదేవి స్వరూపంగా పరిగణిస్తారు. చీపురును సరైన రీతిలో ఉపయోగించటం మరియు గౌరవించటం ఇంట్లో సుఖ, శాంతి మరియు శ్రేయస్సును తెస్తుందని నమ్ముతారు. అలాగే చీపురుకు సంబంధించిన చిన్న తప్పులు కూడా వ్యక్తి యొక్క అదృష్టంపై వ్యతిరేక ప్రభావం చూపి దారిద్ర్యానికి, అంటే అలక్ష్మి ఆగమనానికి కారణం కావచ్చు. మీ జీవితంలో పదే పదే సమస్యలు ఎదురవుతున్నా, డబ్బు చేతిలో నిలవకపోయినా దానికి మీ ఇంట్లో చీపురును ఉంచిన విధానం లేదా ఉపయోగించే పద్ధతి కూడా ఒక కారణం కావచ్చు. చీపురుకు సంబంధించిన ముఖ్యమైన వాస్తు నియమాలు మరియు పరిష్కారాలను ఇక్కడ వివరంగా తెలుసుకుందాం. 1. ఏ చీపురు శుభప్రదం? శాస్త్రాల ప్రకారం సహజమైన గడ్డితో చేసిన చీపురును ఉపయోగించటం అత్యంత శుభకరం. ప్లాస్టిక్ చీపర్ల వాడకాన్ని వీలైనంత వరకు తగ్గించటం మంచిది. ఇంటి కోడలు, యజమానిరాలు లేదా పనివారు ఎవరైనా ఇల్లు ఊడవచ్చు, కానీ దానిని శ్రద్ధగా మరియు గౌరవంగా చేయడం ముఖ్యం. 2. చీపురు కొనడానికి మరియు ఉపయోగించడానికి సరైన రోజు. చీపురును కొనుగోలు చేసే మరియు ఉపయోగించడం ప్రారంభించే రోజు చాలా ముఖ్యం. కొనడానికి శుభదినాలు. చీపురు కొనడానికి శనివారం, మంగళవారం లేదా ఆదివారం ఉత్తమమైన రోజులు. ముఖ్యంగా దీపావళి, ధనత్రయోదశి లేదా ఇతర పండుగ రోజులలో కొత్త చీపురు తేవడం ఇంటికి అదృష్టాన్ని తెస్తుంది. కొనకూడని రోజులు. సోమవారం, బుధవారం, గురువారం మరియు శుక్రవారం రోజులలో చీపురును కొనకూడదు. ఈ రోజులలో కొనుగోలు చేయడం వలన ధననష్టం కలుగుతుందని నమ్మకం. ఉపయోగించడం ప్రారంభించే రోజు. మీరు చీపురును ఏ రోజు కొని తెచ్చినా దానిని మొదటిసారి ఉపయోగించడానికి శనివారం అత్యంత శుభప్రదమైన రోజు. 3. చీపురును ఎక్కడా మరియు ఎలా పెట్టాలి? వాస్తు నియమాలు. చీపురును ఉంచే ప్రదేశం ఇంటి శక్తిపై ప్రత్యక్ష ప్రభావాన్ని చూపుతుంది. పెట్టకూడని ప్రదేశాలు. ఈశాన్యమూల అంటే దేవుడి మూల. ఇది అత్యంత పవిత్రమైన దిక్కు. ఇక్కడ చీపురు పెడితే దైవశక్తి మరియు సానుకూల శక్తి ఇంట్లోకి ప్రవేశించడానికి ఆటంకం కలుగుతుంది.
పూజాగది. దేవుడి గదిలో లేదా దాని సమీపంలో చీపురును ఉంచటం మహా అపరాధంగా పరిగణించబడుతుంది. కంటికి కనిపించేలా చీపురును బయటివారికి లేదా ఇంటికి వచ్చే అతిథులకు కనిపించేలా పెట్టకూడదు. మంచం కింద. మంచం కింద చీపురు ఉంచటం వలన ఇంట్లో ధాన్యానికి కొరత ఏర్పడి ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. పెట్టడానికి ఉత్తమ ప్రదేశం నైరుతిమూల. చీపురు పెట్టడానికి ఇది ఇంట్లో ఉత్తమమైన దిక్కు. దాచిపెట్టడం. చీపురును ఎల్లప్పుడూ ఎవరికీ కనపనకుండా దాచిన ప్రదేశంలో నేలపై అడ్డంగా, అంటే పడకబెట్టి ఉంచాలి. నిలబెట్టి ఉంచవద్దు. చీపురును ఎప్పుడూ గోడకు ఆనించి నిలబెట్టి ఉంచరాదు. ఇది పెద్ద అపశకునం మరియు ప్రతికూలతను అంటే నెగటివిటీని ఆహ్వానిస్తుంది. 4. చీపురు ఉపయోగించేటప్పుడు పాటించాల్సిన ముఖ్యమైన నియమాలు. ఇల్లు ఊడ్చే సమయం. సూర్యాస్తమయం తర్వాత అంటే రాత్రి సమయంలో ఇల్లు ఊడవకూడదు. ఇది దారిద్ర్యాన్ని ఆహ్వానిస్తుంది. తప్పనిసరి కారణాల వల్ల రాత్రి ఊడవాల్సి వస్తే ఆ చెత్తను ఇంటి నుండి బయట పారవేయవద్దు. దానిని ఇంట్లోనే ఒక మూలన ఉంచి మరుసటి రోజు ఉదయం పారవేయండి. చెత్త పారవేసే సమయం. సూర్యాస్తమయం తర్వాత ఇంటి చెత్తను ఎప్పుడూ ఇంటి నుండి బయట వేయకూడదు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి ఇంటి నుండి వెళ్ళిపోతుందని అంటారు. గౌరవం. చీపురును లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు కాబట్టి దానిని ఎప్పుడూ కాలితో తొక్కకూడదు లేదా దాటకూడదు. పొరపాటున కాలు తగిలితే వెంటనే దానికి తాకి నమస్కరించి క్షమించమని కోరాలి. జంతువులను కొట్టడం. చీపురుతో ఆవు, కుక్క లేదా ఇతర ఏ జంతువులను కొట్టకూడదు. ఇది పాపంగా పరిగణించబడుతుంది. శకునం. ఇంట్లో నుండి ఎవరైనా ముఖ్యమైన పనికోసం లేదా శుభకార్యం కోసం బయటకు వెళ్లిన వెంటనే ఇల్లు ఊడవకూడదు. వారు వెళ్లిన కనీసం ఒక గంట తర్వాత శుభ్రం చేయవచ్చు. 6. ఇల్లు తుడిచే అంటే పోచా నియమాలు. ఇల్లు తుడిచే నీటిలో ప్రతిరోజూ ఒక చెంచా కళ్ళుప్పు అంటే రాక్ సాల్ట్ కలపాలి. ఇది ఇంట్లో ఉన్న వ్యతిరేక శక్తిని పీల్చుకొని సానుకూల శక్తిని పెంచి మరియు ఇంట్లో శాంతియుత వాతావరణాన్ని సృష్టిస్తుంది. పరత నమ్మకం ప్రకారం గురువారం రోజు ఇల్లు తుడవకూడదు. 7. అదృష్టం మరియు శ్రేయస్సు కోసం చీపురుతో సులభమైన ఉపాయాలు. విరిగిన చీపురు. పాత లేదా విరిగిన చీపురును ఎక్కడ పడితే అక్కడ చెత్తలో వేయకూడదు. అలా చేయడం మీ అదృష్టాన్ని చెత్తలో వేసినట్లే. దానిని గౌరవప్రదంగా పారవేయాలి. గృహప్రవేశం. కొత్త ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు అంటే గృహప్రవేశం చేసేటప్పుడు ఇతర సామాన్లతో పాటు ఒక కొత్త చీపురును ఖచ్చితంగా తీసుకువెళ్ళండి. ఇది లక్ష్మీదేవిని కొత్త ఇంట్లోకి ఆహ్వానించినట్లు. దుష్టశక్తుల నుండి రక్షణ. రాత్రి పడుకునేటప్పుడు ఇంటి ప్రధాన ద్వారం బయట అంటే గడప దగ్గర ఒక చీపురును అడ్డంగా ఉంచాలి. ఇది రాత్రిపూట ప్రతికూల శక్తులు ఇంట్లోకి ప్రవేశించకుండా అడ్డుకుంటుంది. ఉదయం నిద్రలేచేక దానిని అక్కడ నుండి తీసి ఎవరికీ కనపనకుండా దాచిపెట్టాలి. 7. కోటీశ్వరులు కావడానికి చీపురు గుప్తదానం గురించి నేను మీకు చివరిలో తెలియజేస్తాను. శాస్త్రాలలో గుప్తదానానికి అంటే ఎవరికీ తెలియకుండా చేసే దానానికి అత్యంత అధిక పుణ్యఫలం ఉందని చెప్పారు.
ఏదైనా పండుగ రోజు, శుక్రవారం లేదా శనివారం లేదా మరే ఏదైనా శుభదినం నాడు బ్రాహ్మీ ముహూర్తంలో, అంటే తెల్లవారుజామున 4:50 ప్రాంతంలో లేచి స్నానం చేసి శుభ్రంగా ఉండాలి. 3 కొత్త చీపుర్లను తీసుకుని దగ్గరలోని ఆలయానికి వెళ్లి ఈ విషయాన్ని ఎవరికీ చెప్పకుండా మరియు ఎవరికంటా పడకుండా ఆ 3 చీపుర్లను ఆలయంలో ఒక మూలన భక్తితో ఉంచి నమస్కరించి ఇంటికి తిరిగి రావాలి. ఈ చిన్న పనిని పూర్తి శ్రద్ధ మరియు నమ్మకంతో చేస్తే లక్ష్మీదేవి కృప మీపై ఎల్లప్పుడూ ఉంటుంది మరియు మీ జీవితంలోని ఆర్థిక కష్టాలు నెమ్మదిగా తొలగిపోతాయని నమ్ముతారు. మనమందరం మహాభారతంలోని అక్షయ పాత్ర కథ విన్నాం. ఆ పాత్ర ప్రత్యేకత ఏమిటి? సూర్యభగవానుడు పాండవులకు ఇచ్చిన ఆ పాత్ర ద్రౌపది భోజనం చేసే వరకు వారికి కావాల్సినంత ఆహారాన్ని అక్షయంగా, అంటే ఎప్పటికీ తరగని విధంగా ఇచ్చేది. ఇది కేవలం ఆహారం విషయం కాదు, ఇది అక్షయమైన శ్రేయస్సుకు సంకేతం. మన ఇళ్లలో కూడా డబ్బు మరియు శ్రేయస్సు ఇలాగే అక్షయంగా ఉండాలని మనం కోరుకుంటాం. మనం పాటించే ఈ నియమాలన్నీ ఆ శ్రేయస్సును ఆకర్షించడానికి సహాయపడతాయి. కానీ ఆ అక్షయపాత్ర వలె మన ఇంటికి వచ్చిన సంపదను పట్టి ఉంచడానికి, దానిని పెంచడానికి మరియు అది ఎప్పటికీ ఖాళీ కాకుండా చూసుకోవడానికి మనకు ఒక దైవిక ఆధారం, అంటే పీఠం అవసరమవుతుంది. అక్షయపాత్ర ఎలాగైతే ఆహారానికి ఒక పాత్రగా ఉందో, అలాగే మహాలక్ష్మి మన ఇంట్లో స్థిరంగా నివసించడానికి ఒక పవిత్రమైన పీఠం అవసరమవుతుంది. ఈ అక్షయపాత్ర యొక్క అద్భుతమైన శక్తి మరియు ప్రాముఖ్యతను దృష్టిలో ఉంచుకొని మీ కుటుంబ అభివృద్ధి, సంపద మరియు శ్రేయస్సు కోసం Katha Sala వారు ఒక ప్రత్యేకమైన అక్షయపాత్రను సిద్ధం చేశారు. మహాభారతంలోని పాత్ర ఆహారాన్ని అక్షయం చేస్తే, మన ఈ Katha Sala అక్షయపాత్ర మీ ఇంట్లో ధన, ధాన్య మరియు ఐశ్వర్యాన్ని ఆకర్షించడానికి సహాయపడుతుంది. దీని ప్రత్యేకత ఏమిటంటే, ఐశ్వర్యానికి సంకేతమైన 108 లక్ష్మీనాణాలను ఇందులో ప్రత్యేకంగా పొందుపరిచారు. మీ ఇంట్లో కూడా సానుకూల శక్తి మరియు సంపద ఎప్పటికీ తరగకూడదన్నదే దీని ఉద్దేశం. ఈ అద్భుతమైన Katha Sala అక్షయ పాత్రను మీ సొంతం చేసుకోవడానికి ఇప్పుడే కింద కనిపిస్తున్న నంబర్కు వాట్సాప్ చేయండి. ఈ సమాచారం మీ అందరికీ నచ్చినట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోను లైక్ చేయండి మరియు మీ స్నేహితులతో ఎక్కువగా షేర్ చేయండి.